హాయ్ అండి, welcome to Siri Chef. ఈరోజు సమ్మర్ స్పెషల్గా కమ్మటి మజ్జిగ పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఒక్క గ్లాసు తాగారంటే డే మొత్తం చాలా అంటే చాలా బాగుంటుంది, మనకి పొట్టలో కూడా చాలా హాయిగా ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మనము ఈ మజ్జిగ పొడిని ప్రిపేర్ చేసుకోవడానికి 2 ఇంచుల సొంటిని ఇలా ఒక రోట్లో కానీ ఎందులో అయినా వేసుకుని దంచుకోవాలండి. చూసారా, ఇలా మెత్తగా దంచుకుని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక గుప్పెడు కరివేపాకుని కడిగి ఆరబెట్టుకున్న దానిని యాడ్ చేసుకోవాలండి. ఇది కొంచెం బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు వచ్చేసి పుదీనాని ఎండబెట్టి తీసుకోవాలండి. మీ దగ్గర లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు, ఏం పర్వాలేదు. ఇలా ఇందులోని పచ్చిదనం అంతా పోయే వరకు ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక అరకప్పు వచ్చేసి జీలకర్రని యాడ్ చేసుకోవాలండి. మంటని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం బాగా మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వచ్చేసి ధనియాలను కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని వీటిని కూడా ఒక 4-5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్లు వచ్చేసి వాము, అలాగే ఒక స్పూన్ వచ్చేసి మిరియాలు, ముందుగా మనము దంచి పెట్టుకున్న సొంటి పొడిని కూడా యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకుని వీటిని కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అవ్వటానికి మనకి 10 నుంచి 15 నిమిషాల టైం అయితే పడుతుందండి. చూసారా, ఇలా బాగా మనకి పప్పులు అనేవి దినుసులు అనేవి బాగా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే రుచికి తగినంత కల్లుప్పుని యాడ్ చేసుకోవాలండి. అలాగే ఒక అర స్పూన్ వచ్చేసి ఇంగు పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని వీటన్నింటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ కల్లుప్పులో ఉన్న తేమ అనేది వేడికి పోతుంది. అలాగే ఇంగు అనేది మనకి డైజెషన్ కూడా చాలా అంటే చాలా మంచిదండి. వీటన్నింటిని ఇలా పూర్తిగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకుని మీకు కుదిరినంత మెత్తగా అయితే మీరు పట్టుకోవాలి. చూసారా, ఇక్కడ ఇలా బ్లెండ్ చేసి తీసుకోవాలండి. మనకి ఒక 70 to 80% అయితే మనకి మెత్తగా అవుతుంది, పూర్తిగా మెత్తగా అయితే అవ్వదండి. ఇలా ఒక జల్లించుకునే దాన్ని తీసుకుని అందులోకి యాడ్ చేసుకుని కింద ఏదైనా ఒక ప్లేట్ కానీ ఒక బౌల్ కానీ పెట్టేసుకుని ఇలా జల్లించుకోవాలి.
అప్పుడే మనకి మెత్తని పొడి అనేది వస్తుంది. మీరు అలానే డైరెక్ట్గా యూస్ చేసుకుంటే కనుక గ్లాసు అడుగున ఇది చేరిపోతుంది, పిల్లలు కూడా అంత ఇష్టంగా తాగరు. సో ఇలా మనకి కొంచెం కొంచెంగా మిగులుతూ ఉంటుంది జల్లెట్లో. దాన్ని తిరిగి 1కి 2 సార్లు ఇలా మిక్సీ పట్టుకుని జల్లించుకుని తీసేసుకోవాలండి. చూసారా, ఇలా జల్లించుకున్న తర్వాత నాకైతే కొంచెంగా ఒక స్పూన్ అయితే మిగిలింది. దీన్నైతే అందులో కావాలంటే కలుపుకోవచ్చు, లేకపోతే పక్కన పడేసేయచ్చు. చూసారా, ఇప్పుడు దీన్ని ఏదైనా ఒక గాజు సీసాలో కానీ లేకపోతే ఒక స్టీల్ బాక్స్లో కానీ తీసుకుంటే ఒక 2-3 నెలల పాటు మనకు ఉంటుంది. ఇప్పుడు మజ్జిగని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక వెడల్పుగా ఉండే బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలండి. పెరుగుని యాడ్ చేసుకుని అందులోకి ఒక స్పూను మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొడిని వచ్చేసి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకుని కవ్వంతో కానీ లేకపోతే ఇలా విస్కర్తో కానీ ఒకసారి బాగా బీట్ చేసేసుకోవాలి. ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఒకసారి ఇలా బాగా విస్కర్తో ఇలా బాగా చిలుక్కున్నట్టుగా చేసుకుంటే మనకి బాగుంటాయి, మజ్జిగ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంతేనండి, ఎంతో హెల్తీగా మనకి సమ్మర్ స్పెషల్ కమ్మటి మజ్జిగ అనేవి రెడీ అయిపోయాయి. ఇలా సర్వింగ్ గ్లాసుల్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కావాలంటే మీరు ఫ్రెష్గా ఉండే పుదీనా ఆకులను కూడా 2 తుంపుకొని యాడ్ చేసుకోవచ్చు. అలాగే మీరు పులుపుని ఇష్టపడే పని అయితే ఒక అరచెక్క నిమ్మబద్దను కూడా పిండుకోవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.